అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi, hello, welcome to my channel అండి. లెటర్. లెటర్ ఇది ప్రతి ఒక్కళ్ళకి తెలుసు కదా, నాకు ఇప్పుడే తెలుసు. ఎందుకంటే ఇప్పుడు ఇది నా పేరు మీద వచ్చింది లెటరు. లెటర్ వచ్చిన తర్వాతనే మనకు ఏదైనా కానీ సరే, గూగుల్ నుండి మనకు వచ్చిన లెటర్, యూట్యూబ్ నుండి మనకు వచ్చిన లెటర్, సరేనండి. ఈ లెటర్ వస్తేనే మనకు
మానిటైజేషన్ యాడ్ అవుతుంది.
చెప్పు.
మానిటైజేషన్ యాడ్ అవుతుంది.
యాడ్ అవుతుంది. మన ఛానల్ కొద్దిగా గ్రోత్ అయినట్టుగా పైనుండి వచ్చేసి యాడ్లు కూడా మనకు యూట్యూబ్ అతను ఇచ్చేస్తాడనమాట. దాన్ని బట్టి మనకు మనీ అనేది డాలర్స్ రూపంలో మనకి వచ్చి పడిపోతుంటాయి అన్నమాట. వ్యూస్ ఎంత వస్తుందో దాన్ని బట్టి మనకు డాలర్స్ వస్తుంటాయి. ఈరోజు నేను ఈ లెటర్ ఎందుకు చూపిస్తున్నానంటే, అర్జెంటుగా నేను ఇప్పుడు అకౌంట్కి వెళ్ళేసి ఏటీఎం కార్డు పట్టుకొని వెళ్ళి డబ్బులు అక్కడ విత్‌డ్రా కదమ్మా, విత్‌డ్రా చేస్తున్నాం అనమాట. అందుకనేసి ఈ రోజే చెప్దాం అనేసి, ఎప్పుడో చెప్తే ఏముంటుంది, మనం ఏ రోజు చేసే పని ఆ రోజు చేస్తేనే మంచిది కదా. అందుకనేసి ఇప్పుడు వెళ్తున్నాం అనమాట డబ్బులు దీనికి ప్రూఫ్. ఎందుకంటే కనుక వచ్చిందా లేదా అనేది ప్రతి ఒక్కళ్ళకి డౌట్ ఉంటుంది కదా. వచ్చిందండి ఈ లెటర్, వచ్చి నెల రోజులు అయిపోయింది, ఇలాగే ఎత్తి పెట్టాను అనమాట. ఇప్పుడు ఇందులో మనకు ఒక పిన్ వస్తుంది అనమాట, అది కూడా మేము యాడ్ చేసుకున్నాము. మొత్తం బాబు ప్రాసెస్ ఇందులో ఏమేమి ఉందో మొత్తం బాబే చేసేసాడు. బాబు అంటే మా చిన్న అబ్బాయి కదమ్మా, మా అబ్బాయి చేసేసాడు అనమాట. అందుకనేసి ఇప్పుడు మేము బ్యాంక్కి వెళ్తున్నాము. బ్యాంక్కి వెళ్ళేసి మా డాలర్స్ ఎన్ని ఉన్నాయో చెక్ చేసుకొని డాలర్ తీసుకొని మళ్ళీ ఇంకొక అంటే మళ్ళీ చూపిస్తాను. ఈ వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ అసలు మర్చిపోవద్దండి. మీ యొక్క సబ్స్క్రైబ్ నాకు ఎంతో ఎంతో దూరం, ఎంతో దూరంగా వెళ్ళిపోతానండి నేను. అందుకనేసి మీరు ఒక్క సబ్స్క్రైబ్ చేయండి, లైక్ మాత్రం అస్సలు మర్చిపోద్దు, లైక్ మాత్రం కొట్టండి అబ్బా ప్లీజ్. చెప్తూ. ఫోటో.
ऐसा चालला का लय मी.
చూస్తున్నారు కదా, మనము యూట్యూబ్ నుండి డబ్బులు తీసుకొని వెళ్తున్నాము. చూద్దాం అక్కడికి వెళ్ళి ఎంత వచ్చింది అనేది చెప్తాను, ఓకేనా? చూడండి, మనము ఇంట్లో ఉండి కష్టపడ్డాం కదా, అందుకనేసే ఇంట్లో ఉండి మనం కష్టపడ్డాం కదా, అందుకనేసి మనకు డబ్బులు చూస్తున్నారా? ఈ డబ్బులు మనకు స్వయానా యూట్యూబ్ పంపించిందండి, మన అకౌంట్లో యూట్యూబే పంపించింది. చూస్తున్నారు కదా, పిన్ అంటే మన గూగుల్ నుండి ఇదే పంపిస్తారనమాట. ఇది వచ్చింది అనుకోండి మనకు ఏటమ్మా యాడ్స్ వస్తాయి అన్నమాట.
యాడ్స్ వస్తుంది, యాడ్స్ వస్తుంది.
ఇది వస్తేనే మనకు యాడ్స్ వస్తాయి. చూడండి డబ్బులు. ఇంకా ఏంటంటే ఇంకా నాకు ఈ పిల్లల చదువులు ఉన్నాయి కాబట్టి నాకు తీయడము పెట్టడము కొద్దిగా లేట్ అయ్యి డబ్బులు రావడం కూడా కొద్దిగా లేట్ అయ్యింది. కానీ ఎవరైనా కానీ సరే ఇంట్లో ఖాళీగా ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఇలాగా మనం వండుకునేటివి స్పెషల్గా అయితే ఏం చేయవసరం లేదు. మనం వండుకునేటివే దాంట్లో అప్లోడ్ చేసి యూట్యూబ్లో పెట్టేస్తే చాలు. మన ఇంట్లో ఎవరైనా చదువుకునే వాళ్ళు ఉంటే కనుక ఒక్కరున్నా చాలండి. ఇలాగా అప్లోడ్ చేసి ఇలా పెట్టుకున్నాం అనుకోండి, బయటికి వెళ్ళి కష్టపడి ఒక మాట అయితే ఇంకో క్లియర్గా చెప్పేస్తాను, చదువుకొని బయటికి వెళ్ళి టైం ప్రకారంగా బయటికి వెళ్ళాల. టైం 10 నిమిషాలు ఒకరోజు లేట్ అయితే పర్వాలేదు, రెండో రోజు అయితే ఓనర్ అక్కడ ఆపేస్తాడు. చదువుకున్నోడికైనా కానీ అక్కడ ఆపేస్తాడు, ఎందుకురా లేట్ అయిపోయింది, ఎందుకు రాలేదు అనేసి. వాడు ఏం సమాధానం చెప్పాలన్నా రోజుకి ఒకటి సమాధానం అయితే వాడు చెప్పలేడు కదా. ఇక్కడి నుండి తయారవ్వాలా, ఇక్కడి నుండి రెడీ అయిపోయి క్యారేజ్ బాక్స్ తీసుకుని వెళ్ళి అక్కడ డ్యూటీ చేయాల. జాబ్ చేసేటోడు అయినా కానీ సరే, మనం అలాగా అయితే కాదు, మనకి ఎవ్వరూ అడగరు. మనం మధ్యాహ్నమైనా చేసుకొని పెట్టుకోవచ్చు, రాత్రి అయినా చేసి పెట్టుకోవచ్చు, నైట్ అయినా చేసి పెట్టుకోవచ్చు, ఏదైనా అండి, ఏ పనైనా చేసుకోవచ్చు, ఏ పనైనా చేసుకొని పెట్టవచ్చు. ఎక్కడి నుండి వస్తాయి డబ్బులు, ఎక్కడి నుండి వస్తాయి డబ్బులు అంటే కనుక ఎక్కడి నుండి వస్తాయి మనం చెప్పలేము. అలాగా ఎక్కడి నుండి వస్తాయంటే కనుక చేస్తే కనుక తెలుస్తుంది ఏదైనా కానీ సరే. చెప్పండి అంటే ఎలా చెప్తాము? ఫ్యాన్ కా సౌండ్ ఆతా హై క్యా మన ఎందుకు నేను చెప్తున్నానంటే కనుక మనము ఇంట్లో ఉండి చాలామంది ఊరికే వృధాగా టైం వేస్ట్ చేసుకుంటుంటారు కదా, అలా కాకుండా ఇంట్లో కూర్చొని మనము ఇన్ని డబ్బులు సంపాదించుకోవచ్చు తెలుసా. ఖాళీగా ఉండకూడదు, దేనికొకదానికి పనికొస్తాయి కదా, ఖాళీగా అయితే అసలు ఉండకూడదు. యూట్యూబ్లో డబ్బులు ఎలాగొస్తాయి చాలామందికి అసలు తెలియదు, చాలామంది కాదు, అందులో ఒకదాన్ని నేను, నాకు తెలియదు. మా అబ్బాయిలు నాకు చెప్తే కానీ నాకు అసలు తెలియదు, మా అబ్బాయిలే చెప్పారు నాకు కూడా. స్టార్టింగ్లో ఎప్పుడు మేము 2020లో మేము వీడియోలు చేయడం పెట్టామండి. అయితే ప్రతిరోజు పెట్టడం లేదు, నెలకొకటి కదమ్మా.
లాక్డౌన్లో.
లాక్డౌన్ సమయంలో 2020లో అప్పుడు మాకు తెలిసిందా అంటే, అప్పటి నుండి పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా, కాలేజీలు లేవు కదా. అప్పుడు పిల్లలు ఏమన్నారంటే, మమ్మీ మీరు ఏదైనా కుకింగ్ చేసేటప్పుడు నన్ను పిలువు, నేను పెడతాననేసి వాళ్ళు వాళ్ళే తీసేటోళ్ళు, వాళ్ళు వాళ్ళే అంటే నేను పెద్ద పట్టించుకునేదాన్ని కాదనమాట. తెలియదు కదా అందుకనేసి. అయితే పిల్లలు తీసినా కానీ సరే ఎప్పుడో ఒకటి తీసి ఎప్పుడో ఒకటి అప్లోడ్ చేసి పెట్టేటోళ్ళు. ఇలాగా రోజు తీసి రోజు పెట్టేవాళ్ళు కాదు. నాకు దీని గురించి తెలియదు, పెద్ద పట్టించుకోలేదు. ఇంకా అప్పుడప్పుడు మనం యూట్యూబ్ ఓపెన్ చేసి చూస్తుంటాం కదా, మనకి ఇంత వచ్చాయి, మనకి ఇంత వచ్చాయి అంటే వచ్చాయా, ఇలా చేసుకుంటూ వస్తాయా అని నేను అనుకునేదాన్ని. చేస్తే కానీ నాకు తెలియదు. అందుకనేసి ఎవరైనా కానీ సరే, నేను నాలాంటి వాళ్ళు ఇంకా కొంతమంది ఉంటారు కదా, వాళ్ళకి తెలియదు కదా వస్తాయా రావా డబ్బులు అనేది, వాళ్ళకు కూడా పాపం తెలియదు. మనము ఎండలో వెళ్ళి కష్టపడక్కర్లేదు, ఏదో ఒక షాపింగ్ మాల్లో వెళ్ళేసి అక్కడ కష్టపడే అవసరం లేదు. ఇంట్లో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని మనకు నచ్చినట్టుగా మనం చేసుకొని చూపించవచ్చు. నచ్చిన పని, కుకింగ్ వస్తే కుకింగ్ చేసుకోవచ్చు, ఏదైనా క్లీనింగ్ ఉంటే క్లీనింగ్ చూపించుకోవచ్చు. మరి ఏదైనా కానీ సరే మనం ఎక్కడైనా బయటకు వెళ్తుంటే బయటకు వెళ్తున్నాం, ఫలానా దగ్గరికి వెళ్తున్నాం, అది ఇది అని చెప్పుకుంటూ వెళ్ళొచ్చు. మనకు చూస్తూ చూస్తూ వాళ్ళకు ఇంట్రెస్ట్ వచ్చిందనుకోండి, మన బ్లాగ్ ఇష్టపడ్డారనుకోండి, చూస్తూ మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడము, చూడడము అలాంటివి అవుతాయండి. ఎలాగైనా కానీ సరే మనకి ఏది వస్తే టాలెంట్ అది, మిషన్ కుట్టు వస్తే మిషన్ కుట్టు, ఏది వచ్చినా కానీ సరే మనము ఇంట్లో కూర్చొని కొన్ని డబ్బులు కాదు, కొన్ని డబ్బులు అయితే కాదు, బాగా చదువుకొని మంచి జాబ్ కొట్టి ఒక పొజిషన్లో ఉంటాడు చూడండి, అంత అమౌంట్ అంత డబ్బులు మనము ఇక్కడ సంపాదించుకోగలుగుతాము మన టాలెంట్ ఉంటే. ఆ టాలెంట్ ప్రతి మనిషి దగ్గర ఉంటుంది, ఉండదని అనుకోవద్దండి. మనకి ఏమొచ్చు, మనకి ఏమొచ్చు, నాకు ఏమి రాదు, మరి రాదు అని మనం అనుకోకూడదు. వాళ్ళకు వచ్చింది నాకు ఎందుకు రాలేదు, వాళ్ళకు ఉంది ఏటి, మనకు లేనిది ఏటి, మనం కూడా సాధించాలా, సాధించేంత వరకు వదలకూడదు. ఇదే మీరు ఒకటి గమనించండి, 2020 ఎక్కడ, 2025 ఎక్కడ కదమ్మా, 2025 కదా ఇది. అంటే మనము 4-5 సంవత్సరాలు కష్టపడినట్టుగే కదా ఇప్పుడు మన చేతికి వచ్చాయి. కాకపోతే అప్పుడు మనము నెగ్లెక్ట్ అంటాం కదమ్మా, నెగ్లెక్ట్ అనేది చేసామన్నమాట. అంటే ఏమోలే ఎవరు తెలుసులే అన్నట్టుగా. అలాగా కాకుండా ఈ సంవత్సరంలో మాత్రం నేను చాలా పట్టుదలగా పట్టుకొని రోజు వీడియోలు చేయడము, అప్లోడ్ చేయడము, వీడియోలు చేయడము, అప్లోడ్ చేయడము అలాగా చేసుకుంటూ వచ్చాను కదా. అందుకనేసి ఈరోజు మనం ఇవి చూస్తున్నాము. ఇలాగే మనము పట్టుదలగా చేస్తూ పెడుతూ చేస్తూ పెడుతూ వెళ్తే ఇలాంటివి 10 పట్టుకోవచ్చు. ఇలాంటివి 10 బాగా గమనించండి, ఇలాంటివి 10. ఇప్పుడు ఇవన్నీ మీకు తెలియాలా కదా. ఇప్పుడు ఇవన్నీ అంటే కనుక ఈ ఎగ్జాంపుల్ ఈ కవర్ నేను 1000 రూపాయలు పెట్టి కొన్నాను అనుకోండి. ఇలాంటి కవర్లు 11 కవర్లు కదమ్మా, ఎగ్జాక్ట్ 11 కొంటానండి. ఫస్ట్ శాలరీ యూట్యూబ్ నుండి వచ్చిన ఫస్ట్ శాలరీ. చాలా హ్యాపీగా ఉందండి, చాలా హ్యాపీగా, చాలా హ్యాపీగా. ఈరోజు మనము 11 కొంటాం, మళ్ళీ సారికి 100 కొంటానేమో. అది నాలో ఉంది, ఆ టాలెంట్ నాలో ఉంది.
మళ్ళీ 100 వచ్చినప్పుడు కంపల్సరీ మీ ఎదురుగా వస్తాను. ఈ వీడియో నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీ ఒక్క సబ్స్క్రైబ్, మీ యొక్క లైక్ నాకు ఎంతో ఇంపార్టెంట్, సరేనా? మీరు కూడా ఇప్పుడు నుండి కుకింగ్ ఛానల్ మొదలు పెట్టుకోండి, లేదంటే మీకు ఏ పని వస్తే ఆ పని మొదలు పెట్టండి. ఈ రోజు నుండి చేయడం మొదలు పెట్టుకోండి. ఇంట్లో కూర్చొని కాలు మీద కాలు వేసుకొని డబ్బులు సంపాదించండి, సరేనా? Bye bye, see you, tata.